నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. అన్నమాట ప్రకారం ఆంధ్రప్రదేశ్ జీవనాడి పోలవరం ప్రాజెక్టుపై తమ ప్రాధాన్యమేంటో స్పష్టం చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు. పోలవరం ప్రాజెక్టు సందర్శనతోనే తన క్షేత్రస్థాయి పర్యటనలకు శ్రీకారం చుట్టారు. తమ గత హయాంలో ప్రాజెక్టు పనులు 72% పూర్తి చేసిన స్ఫూర్తిని మళ్లీ గుర్తు చేస్తూ ప్రాజెక్టు ప్రాంతమంతా చుట్టివచ్చారు ముఖ్యమంత్రి. మళ్లీ ప్రతి సోమవారం పోలవారంగా, సాధ్యమైనంత వేగంగా ప్రాజెక్టు పూర్తి చేయటమే తమ లక్ష్యమని ప్రకటించారు. అదే సమయంలో ఐదేళ్ల వైకాపా హయాంలో ప్రాజెక్టుకు జరిగిన నష్టంపైన తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. అసలిప్పుడు ఈ బహుళార్థక సాధక ప్రాజెక్టు ఏ పరిస్థితుల్లో ఉంది? ఇకనైనా గడువులోగా ఆ స్వప్నం సాకారం కావాలంటే పోలవరంపై ఎలా ముందుకు సాగాలి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు ఏ గోపాలకృష్ణ గారు, సాగునీటి సంఘాల సమాఖ్య, టి లక్ష్మీనారాయణ గారు, సాగునీటి రంగం నిపుణులు. గోపాలకృష్ణ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు మీరు కూడా నేరుగా పోలవరం క్షేత్రస్థాయి పర్యటనకు వెళ్ళొచ్చారు. ఈ పర్యటనలో ప్రాజెక్టు పురోగతిపై అక్కడ మీరు గమనించిన అంశాలేంటి సార్?
ముఖ్యంగా ఏంటంటేనండి, 2014-19 72% పూర్తి చేసినాక తర్వాత 2019 తర్వాత 19-20 కానీ 20-21 కానీ 22-23 కానీ 3 ఫ్లడ్ సీజన్లు వేస్ట్ చేసి ఒక రివర్స్ టెండరింగ్కి వెళ్ళొద్దని ఆ రోజు పీపీఏ చెప్తా ఉన్నా కానీ కేవలం ఏదో 600 కోట్లు సేవ్ చేస్తానని చెప్పి రివర్స్ టెండరింగ్కి వెళ్ళి సీజన్ స్టార్ట్ అయినా కూడా ఆ గ్యాప్ 1 గ్యాప్ 2 కాపర్ డ్యామ్లు ఏదైతే ఉందో అవి మీరు పూర్తి చేయండి, అవి పూర్తి చేస్తే పనులు చేయడానికి ఆస్కారం ఉందని ఆ రోజు పీపీఏ చెప్తా ఉన్నా వినకుండా మూర్ఖత్వంగా గత ప్రభుత్వం రివర్స్ టెండరింగ్కి వెళ్ళటం వల్ల, కాంట్రాక్టర్కి మారటం వల్ల, ఆ గ్యాప్లో వాళ్ళు ఆ గ్యాప్ పనులు చేయకపోవటం వల్ల తీవ్రంగా నష్టపోవటం జరిగింది. ఏదైతే డయాఫ్రమ్ వాళ్ళు అది చిన్న డ్యామేజ్ అయిందో ఆ డ్యామేజ్ని ఇప్పుడు రెక్టిఫై చేయడానికి మళ్ళీ ఎక్స్పర్ట్స్ అన్నీ చూసి ఏం చేయాలనేది ఆలోచిస్తూ ఉన్నారు. కేవలం గత ప్రభుత్వం తప్పిదం వల్ల 4 ఫ్లడ్ సీజన్లు వేస్ట్ అయిపోవటం వల్ల ముందుకెళ్ళలేదు. పైపెచ్చు వాళ్ళు చెప్తా ఉన్నారు, నిస్సిగ్గుగా గత ప్రభుత్వం చెప్తా ఉంది, 1800 కోట్లు ఖర్చు పెట్టి 5% పూర్తి చేశామని చెప్తున్నారు. 5% ఎక్కడ పూర్తి చేశారు? మేము క్షేత్రస్థాయిలో వెళ్ళినప్పుడు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. 2019లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి చేసి చేసి తర్వాత ప్రభుత్వం మారినప్పుడు డ్యాములో ఏదైతే పరిస్థితి ఉందో ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉందండి, ఏమీ మార్పు లేదు. అసలు మళ్ళీ ఈ గతి తప్పిన పోలవరాన్ని చంద్రబాబు నాయుడు గారు ఈ గ్యాప్లన్నీ పూడ్చి ముందుకెళ్ళటానికి సిద్ధంగా ఉన్నానని చెప్పారు. 12వ తారీఖున ప్రమాణ స్వీకారం చేసి 13వ తారీఖున బాధ్యతలు చేపట్టి 17వ తారీఖున మొట్టమొదటిసారిగా సోమవారాన్ని మళ్ళీ పోలవరంగా మార్చి మళ్ళీ ఈ సమీక్ష చేసి ఏదైతే ఈ అందులో తప్పిదాలు ఉన్నాయో వాటిని అధికారుల నుంచి తెలుసుకున్నారు. ఏ పరిస్థితిలో కూడా మళ్ళీ నెక్స్ట్ వీక్ ఈ సమీక్ష చేసి పోలవరాన్ని ఏ పరిస్థితుల్లో కూడా గాడిలో పెట్టి చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్లే అవకాశం క్లియర్గా కనపడిందండి.
లక్ష్మీనారాయణ గారు క్షేత్రస్థాయి పర్యటన అనంతరం మీడియాతో మాట్లాడుతూ జగన్ పోలవరం విషయంలో క్షమించరాని తప్పులు చేశారు అని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ప్రాజెక్టుకు జగన్ చేసిన ఆ నష్టం ఏంటి?
పోలవరం బహుళార్థ సాధక ప్రాజెక్టు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాలకే కాకుండా ఉత్తరాంధ్ర, రాయలసీమ ప్రాంతాలకు కూడా ప్రయోజనాలు వనగూర్చేటువంటి ఒక బృహత్తర ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టు నిర్మాణాన్ని ఒక రాజకీయ సంకల్పంతో వేగంగా ముందుకు నడిపించాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉన్నది. జాతీయ ప్రాజెక్టు, నిధుల కొరత లేదు. రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి డబ్బులు వెచ్చించి కేంద్ర ప్రభుత్వం రీఎంబర్స్మెంట్ కూడా ఇస్తుంది. ఈ ప్రాజెక్టును 2014-19 కాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వేగంగా నిర్మాణ పనులు చేపట్టారు. పట్టిసీమ ఎత్తిపోతల పథకాన్ని నిర్మించి 4 సంవత్సరాల పాటు కృష్ణా డెల్టాకి నీటిని సరఫరా చేసి కొన్ని వేల కోట్ల రూపాయలు ఆదాయం సమకూరేలాగా చేశారు. దాదాపు 70% పైన నిర్మాణ పనులు, అది కుడి కాలవ, ఎడమ కాలవ, ప్రధాన రిజర్వాయరు, వీటన్నింటికి సంబంధించి జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయినటువంటి తొలినాళ్లలో ఒక శ్వేతపత్రాన్ని కూడా విడుదల చేశారు. అందులో కూడా ఈ గణాంకాలన్నీ ఉన్నాయి. కానీ గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఏం జరిగిందనేటువంటిది ముఖ్యమైంది. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు అవినీతి ఆరోపణలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ముఖ్యమంత్రి కాగానే మంత్రుల కమిటీ, అధికారుల కమిటీ, ఎక్స్పర్ట్స్ కమిటీ అని కమిటీలు వేసి 3,128 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని ఒక నివేదిక రాయించుకొని దాన్ని అడ్డం పెట్టుకొని రివర్స్ టెండర్లకు వెళ్ళారు. ఈలోపు వర్షాలు, వరదలు ఇవన్నీ వచ్చాయి. 2019 నవంబర్ వరకు పనులన్నీ ఆగిపోయినాయి. దాని తర్వాత 2020లో 21లో వరదలకి డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది. దానివల్ల ఇవాళ ప్రధాన డ్యాము నిర్మాణమే సంక్షోభంలోకి వెళ్ళిపోయింది, తీవ్రమైనటువంటి సంక్షోభంలోకి. ఎగువ కాపర్ డ్యామ్, దిగువ కాపర్ డ్యామ్ దెబ్బతినిపోయినాయి. పక్కనే కట్టినటువంటి గైడ్ బండ్ దెబ్బతినిపోయింది. వాటికి మరమ్మతులు ఎలా చేయాలి అనేదే పెద్ద సమస్యగా తయారైంది. డయాఫ్రమ్ వాల్ మరమ్మతు చేయాలా, కొత్తది నిర్మించాలా అనే దానిపైన గడచిన 2 సంవత్సరాలుగా తలలు బాదుకుంటున్నారు. ఇవాళ అంతర్జాతీయ నిపుణుల కమిటీ వేసి వాళ్ళు నిర్ణయించే దాని ప్రకారం ఈ నిర్మాణాన్ని చేపట్టాలనేటువంటిది సిఫార్సు చేయబడింది. అది ఇంకా అడుగు ముందుకు పడలేదు. ఈలోపు ఎన్నికలు వచ్చినాయి, చంద్రబాబు నాయుడు గారు తిరిగి ముఖ్యమంత్రి అయ్యారు. ఆ ప్రాజెక్టు క్షేత్రస్థాయి పర్యటనకు వెళ్ళి ఆయన అవన్నీ చూసిన తర్వాత ఈ విషయాలను గుర్తు చేసుకుంటూనే జగన్మోహన్ రెడ్డి గారు క్షమించరాని తప్పు చేశారు అని వ్యాఖ్య చేయడం ముమ్మాటికి నిజం.
Okay sir,
అనేక తప్పులు చేశారు. పోలవరంలో కనీస నీటి మట్టం కిందనే ఒక ఎత్తిపోతల పథకాన్ని 910 కోట్లతో నిర్మించడానికి ఏకంగా జీవో జారీ చేసి కాంట్రాక్టర్ను కూడా నియమించడం జరిగింది. మొత్తం ప్రాజెక్టు 45.72 మీటర్ల ఎత్తుతో నిర్మించి 194 టీఎంసీలను నిల్వ చేసి బహుళార్థ సాధక ప్రాజెక్టుగా దాన్ని వినియోగం తీసుకురావాల్సిన ప్రభుత్వం దాన్ని 41.15 మీటర్లకు కుదిస్తున్నాము, ఇది మొదటి దశ, దీనికి నిధులివ్వండి అంటూ మోడీ గారి ప్రభుత్వాన్ని ప్రతిపాదనలు పెట్టారు.
okay sir,
అది ఘోరమైనటువంటి తప్పిదం. ఇక నాలుగవది, ఆయన ఈ రివర్స్ టెండర్ల ద్వారా 233 కోట్లు నీటిపారుదల ప్రాజెక్టు విభాగంలోనూ 450 కోట్లు జల విద్యుత్తు కాంపోనెంట్లో మిగలబెడతానన్నాడు. కానీ ఏడాది తిరక్కముందే 2136 కోట్లకి జీవోలను దొడ్డిదారిన విడుదల చేసి మెగా ఇంజనీరింగ్ కంపెనీకి కట్టబెట్టి ఆ ప్రాజెక్టు వ్యయ అంచనాలు పెరిగిపోయేటట్టుగా చేశారు.
okay sir. Lakshminarayana గారు, మళ్ళీ మనం డిస్కస్ చేద్దాం సార్.
ఇలా చెప్పుకుంటూ పోతే అనేక తప్పులు, చారిత్రక తప్పిదలు, తద్వారా బహుళార్థ సాధక ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టునే ఒక ప్రశ్నార్థకం చేసి సంక్షోభంలోకి నెట్టినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నది.
గోపాలకృష్ణ గారు, ప్రాజెక్టు సందర్శనలో spillway, coffer dam, diaphragm wall ఈ పనుల మీద అధికారులను అడిగి అనేక వివరాలు తెలుసుకున్నారు సీఎం. ఆ వివరాల ప్రకారం పోలవరం మీద ఇప్పుడు ముందుకెళ్లే మార్గం ఏంటంటారు?
దానికి ముందుకెళ్లే మార్గం ఏంటంటే డయాఫ్రామ్ వాల్ ఏదైతే డ్యామేజ్ అయిందో దాన్ని కరెక్ట్ చేయాలి. పీపీఏ సూచనల మేరకు ఏంటంటే అది ప్యారలల్గా ఇంకోటి వేయాలని చెప్పి అంటున్నారు. మళ్ళీ ప్లాస్టిక్ కాంక్రీట్ వేసి ఎక్కడైతే డ్యామేజ్ అయిందో అక్కడ ప్యారలల్గా ఇంకొక డయాఫ్రామ్ వాల్ వేసి దాన్ని పూర్తి చేయాలంటున్నారు. ముఖ్యంగా ఏంటంటే అధికారులు చెప్పేది ఇంకొక 600 కోట్లు దానికి ఏమవుద్ది అన్నట్టుగా చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా ఇప్పుడు ఈ కాపర్ డ్యామ్, ఎగువ కాపర్ డ్యాము, దిగువ కాపర్ డ్యాము పూర్తి చేస్తే ఏంటంటే ఈ ఫ్లడ్ సీజన్లో కొంత కానీ, నెక్స్ట్ ఫ్లడ్ సీజన్లో కొంత కానీ ఎగువ కాపర్ డ్యాము, దిగువ కాపర్ డ్యాము పూర్తి చేస్తే ఏంటంటే స్పిల్వే దగ్గర పనులు చేయడానికి మనకి ఇబ్బంది ఉండదు. పైనుంచి వచ్చే వాటరు ఎగువ కాపర్ డ్యామ్ మీద నుంచి మన స్పిల్వే మీద నుంచి కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది. కింద స్పిల్ ఛానల్ పనులు కూడా చాలా వరకు గతంలోనే చేయటం జరిగింది. దిగువ కాపర్ డ్యామ్ కూడా కంప్లీట్ చేస్తే మళ్ళీ బ్యాక్ వాటర్ స్పిల్ ఛానల్ రాకుండా ఉంటుంది స్పిల్వేకి. అప్పుడు మనం పనులు చేసుకునే అవకాశం ఉంటుంది. ఏ పరిస్థితుల్లో కూడా పీపీఏ సూచనల మేరకు చంద్రబాబు నాయుడు గారు ఎక్స్పర్ట్స్ సూచనలు అన్నీ కూడా తీసుకుని ఇప్పుడున్న పరిస్థితిలో 2 ఫ్లడ్ సీజన్లో ఇట్లా అంతకుముందు 72% ఏదైతే చేశారో మూడు సీజన్లో రెండు సీజన్లో ఇది కంప్లీట్ చేసి ఈ పోలవరం ప్రాజెక్ట్ని మన రైతులకి అంకితం చేసే అవకాశం అయితే మాకు క్లియర్గా కనపడతా ఉంది. ముఖ్యంగా ఇందులో డయాఫ్రమ్ వాలు కొట్టుకుపోవటానికి లేకపోతే డ్యామేజ్ అవటానికి గత ప్రభుత్వమే కారణం. పీపీఏ చెప్పినా వినకుండా వాళ్ళు రివర్స్ టెండరింగ్కి వెళ్ళటం వల్ల ఇది జరిగింది. ఇప్పుడు ఎమ్మటే దీన్ని కరెక్ట్ చేయడానికి పీపీఏ సూచనలు, ఎక్స్పర్ట్ సూచనల మేరకు కరెక్ట్ చేసి ముందుకెళ్ళి రాబోయే 2 సీజన్లో దీన్ని పూర్తి చేసి ముందుకెళ్ళే అవకాశం అయితే మాకు క్లియర్గా కనపడుతుంది.
లక్ష్మీనారాయణ గారు, ఆ గడువులోగా ఆయన పని పూర్తి కావాలంటే ఎలాంటి కార్యాచరణ అవసరం అంటారు?
ఇవాళ జూన్కి వచ్చాం. కొద్ది రోజుల్లోనే గోదావరికి వరదలు వస్తాయి. మళ్ళీ నవంబర్ వరకు ఎలాంటి నిర్మాణ పనులు అక్కడ చేయడానికి వీలు కాదు. దాని తర్వాతనే నిర్మాణ పనులు చేపట్టడానికి సన్నాహాలు చేసుకోవాలి. ఈ లోపుగా DPR 2 ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2019 ఫిబ్రవరి 11వ తారీఖున కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖకు సంబంధించిన సాంకేతిక సలహా మండలి ఆమోదించిందో ఆ DPR 2 55,548 కోట్ల రూపాయల వ్యయ అంచనాకు వెంటనే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిత్వ శాఖ నుంచి ఆమోదం పొంది నిధులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేసుకోవాలి. రెండవది, డయాఫ్రమ్ వాల్ ఏదైతే దెబ్బతినిందో దాన్ని పూర్తిగా నిర్మించాలంటే 990 కోట్లు అవుతుందని చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యానించారు. అదే మరమ్మతు చేయాలంటే 446 కోట్ల రూపాయలు అవుతుందని చెప్పారు. అది మరమ్మతు చేస్తారా, సమాంతరంగా పూర్తిగా నిర్మిస్తారా? ఈ విషయం ఈ అంతర్జాతీయ నిపుణుల కమిటీని వెంటనే ఏర్పాటు చేసి అధ్యయనం చేయించి త్వరగా యుద్ధ ప్రాతిపదిక పైన ఆల్టర్నేటివ్ డిజైన్ని తయారు చేయించుకొని సిడబ్ల్యూసి ఆమోదంతో నిర్మాణానికి రంగాన్ని సిద్ధం చేసుకోవాలి. ఇక మూడవది, ఇప్పుడే వరదలు రాబోతున్నాయి. ప్రతి వరదల సందర్భంలో పునరావాసం సమస్యగా మారింది. నిర్వాసితులు కొండలకు గుట్టలకు పారిపోతున్నారు, చాలా వర్ణనాతీతమైన బాధలు పడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పట్టించుకోలేదు గతంలో. ఇప్పుడు తక్షణం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆ సమస్య పైన దృష్టి సారించాలి. టీఏసీ ఆమోదించిన దాని ప్రకారం 33,000 కోట్ల రూపాయలు పునరావాసం భూ నష్టపరిహారమే చెల్లించాలి. ఇప్పటికే ఖర్చు పెట్టింది 6-6.5 వేల కోట్ల రూపాయలే. ఇంకా 28,000 కోట్ల రూపాయలు ఆ పద్దు కిందనే ఖర్చు పెట్టాలి. దీనికి కేంద్ర ప్రభుత్వం DPR 2కు ఆమోదం తెలియజేసి నిధులు విడుదల చేస్తే పునరావాస Package అమలుకి, భూ నిర్వాసితులకి నష్టపరిహారం చెల్లించేటువంటి పనులు ఈ మధ్యకాలంలో చేయవచ్చు.
Okay okay sir. గోపాలకృష్ణ గారు, ముందు నిర్దేశించుకున్న ప్రకారం, లక్ష్యం ప్రకారం 2020 నాటికే ఒకవేళ పోలవరం పూర్తయి ఉంటే రాష్ట్రానికి ఏ విధమైన మేలు జరిగి ఉండేది? ఈ ఆలస్యం వల్ల ఏం కోల్పోయాం? ఎంత అదనపు భారం పడింది?
ముఖ్యంగా 2020కి పూర్తయి ఉంటే 960 మెగావాట్లు విద్యుత్ వచ్చేదమ్మా. ఇప్పుడు ఈ 4 సీజన్లో 5,000 కోట్ల కాడికి 2020 నుంచి 24 4 సీజన్లో 20,000 కోట్లు విద్యుత్ బయట నుంచి కొన్నాం. విశాఖ పారిశ్రామిక అవసరాలకి 24 టీఎంసీలు అక్కడ వాడుకుంటానికి స్టీల్ ప్లాంట్ వీటికి అందేది. 900 గ్రామాలకి మనకి త్రాగునీరు అందేది. అట్లాగే లెఫ్ట్ రైట్ కెనాల్లో 7 లక్షల ఎకరాలు కొత్త ఆయకట్టు వచ్చేది. కృష్ణా డెల్టాలో మనం రైట్ కెనాల్ ద్వారా 80 టీఎంసీలు ఇస్తాం కాబట్టి కృష్ణా డెల్టా 13 లక్షలు, అట్లాగే గోదావరి డెల్టాలో ఉన్న 20 లక్షలు, మొత్తం ఒక 33 లక్షలు ఇక్కడ. అట్లాగే ఇక్కడ మిగులుతాయి కాబట్టి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా రాయలసీమలో మనం నీరు ఇచ్చేవాళ్ళం. అంటే డైరెక్ట్గా ఇండైరెక్ట్గా 50 లక్షల ఎకరాలకి నీరు అందేది. దీని వలన మనం చూస్తే 3 సీజన్లో గత ప్రభుత్వ హయాంలో మూడే మూడు సీజన్లో 2015 నుంచి 2019 వరకు గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో 358 టీఎంసీలు కృష్ణా డెల్టాకి ఇచ్చి పంటలు కాపాడితే, కృష్ణా డెల్టాలో ఉన్నటువంటి కృష్ణా, గుంటూరు, ప్రకాశం, పశ్చిమ గోదావరి ఉమ్మడి జిల్లాల్లో ఉన్నటువంటి 13 లక్షల ఎకరాలకి మనం వరికి కానీ చేపల చెరువులకి, రొయ్యల చెరువులకి ఇవ్వటం వల్ల ఆ రోజు 45,000 కోట్లు మన కృష్ణా డెల్టా రైతుకి ఆదాయం రావటమే కాకుండా భారతదేశ జీడిపిలో కృష్ణా జిల్లా రెండో స్థానంలో నిలిచింది. ఇది పోలవరం వల్ల ఉపయోగం. ఇది 20కి పూర్తయి ఉంటే చాలా లాభాలు జరిగాయి. 20కి పూర్తి అవటం పోవటం వల్ల మనం 5,000 కోట్లు విద్యుత్ వల్ల నష్టపోయాం. అట్లాగే అటు రాయలసీమకి నీరు ఇవ్వలేకపోయాం. కృష్ణా డెల్టా కూడా చంద్రబాబు నాయుడు గారు పట్టిసీమ తీసుకొచ్చారు కాబట్టి మనం అక్కడక్కడ నీరిచ్చి, ఈ ప్రభుత్వం గత సీజన్లో పట్టిసీమలో 24 పంపులు ఉంటే 17 పంపులే ఆన్ చేసి కక్షపూరితంగా వ్యవహరించడం వల్ల కనీసం కృష్ణా డెల్టాలో అవనిగడ్డకి నీరు అందలేదు. 20కి పూర్తయి ఉంటే గ్రావిటీ మీద కుడి ఎడమ కాలువలకి నీరు వచ్చేది, మనకి ఎన్నో లాభాలు జరిగాయి.
లక్ష్మీనారాయణ గారు, రాష్ట్ర జీవనాడి బహుళార్థక సాధక ప్రాజెక్టుగా పోలవరం పూర్తితో ఎన్ని విధాల మేలో నిపుణులు మేధావులు పదే పదే చెబుతూనే ఉన్నా కూడా ఈ 5 ఏళ్లు జగన్ ప్రాజెక్టుకి ఎందుకని పాడుపెట్టారు?
అవినీతి అవినీతి అని జపం జరుగుతూ 5 ఏళ్ళు పుణ్యకాలాన్ని వృధా చేశారు. ఆయన అవినీతిని రుజువు చేయలేదు, ప్రాజెక్టు నిర్మాణాన్ని ముందుకు తీసుకెళ్లలేదు, ప్రాజెక్టును సంక్షోభంలోకి నెట్టేశారు. ఆ ఘనత ఆయనకే దక్కింది. 7.25 లక్షల కొత్త ఎకరా కొత్త ఆయకట్టుకు నీరు వచ్చేది. 80 టీఎంసీలు ప్రకాశం బ్యారేజీకి గోదావరి నీరు వచ్చుంటే ముందుగానే కృష్ణా డెల్టాలో సాగు చేసుకునేవారు. పోయినసారి కూడా మనం చూసాం, పట్టిసీమను ఆయన వినియోగించుకోలేదు, ముందస్తుగా నారుమళ్ళు వేసుకోవడానికి సహకరించలేదు. దానివల్లనే తుఫాను బారిన వరి పంట పడి రైతులు తీవ్రంగా నష్టపోయారు. గోదావరి నీరు ప్రకాశం బ్యారేజీకి తీసుకొస్తుంటే శ్రీశైలం దగ్గర నుంచి నీటిని నిలేసుకుని రాయలసీమ, ప్రకాశం జిల్లాలకి నీరు తీసుకెళ్లేటువంటి ప్రాజెక్టులను కనుక పూర్తి చేసుకుని ఉంటే, నీటిని వినియోగించుకో ఉంటే చాలా పెద్ద ఎత్తున రైతాంగానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వనకూడేది. అలాగే ఉత్తరాంధ్ర ప్రాజెక్టులను పూర్తి చేస్తుంటే అక్కడికి నీటిని తీసుకెళ్లే అవకాశం లభించేది. విద్యుత్ కొరత, బొగ్గు నిల్వలు లేక ఎంత నష్టపోయామో తెలుసు రాష్ట్రం. అదే 960 మెగావాట్ల జల విద్యుత్తు పోలవరం దగ్గర నిర్మాణం జరిగి ఉత్పత్తి అయి ఉంటే అది రాష్ట్రానికి ఎంతో మేలు చేకూరేది. ఇవన్నీ కూడా మీరన్నట్లు పలు దఫాలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చెవుల్లో జోరీగలుగా తయారై మాలాంటి వాళ్ళం ప్రతిధ్వనిలో, ఇతర మీడియా ఛానల్స్లో, అలాగే సోషల్ మీడియా ద్వారా, వ్యాసాల ద్వారా పదే పదే చెప్పిన చెవికెక్కించుకొని ముఖ్యమంత్రి, అలాగే అనిల్ కుమార్ యాదవ్ ప్రాజెక్టులంటే ఓనమాలు తెలియనటువంటి వ్యక్తి, అలాగే అంబటి రాంబాబు ఏమాత్రం విఘ్నత లేనటువంటి వ్యక్తి, వాళ్లకు మంత్రిత్వ శాఖలు అప్పజెప్పి కాలయాపన చేశారు. తీవ్రమైనటువంటి నష్టాన్ని అభివృద్ధి చెందవలసినటువంటి వెనుకబడినటువంటి వ్యవసాయం మీద ఆధారపడినటువంటి ఆంధ్రప్రదేశ్కి చారిత్రాత్మకంగా నష్టాన్ని సమకూర్చి వెళ్ళిపోయినటువంటి పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే. గోపాలకృష్ణ గారు, ప్రాజెక్టు పనుల పురోగతి, జాప్యం, ఈ నష్టం మీద సీఎం ప్రశ్నలకు అధికారుల సమాధానాలు ఏ విధంగా ఉన్నాయి? ప్రాజెక్టు యంత్రాంగం విషయంలో ఆయన ఎలాంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది?
చాలామంది ఇప్పుడు ఉన్నటువంటి అధికారులు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఉన్నారో రివర్స్ టెండరింగ్కి వెళ్ళి ఏదేదో చేశారో ఒక అవగాహన రాహిత్యంతో చాలామంది అధికారులు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఇప్పుడు అనుభవం ఉన్న చాలామంది ఎక్స్పర్ట్స్ని ఇప్పుడు ఎం వెంకటేశ్వరరావు అని చెప్పి ఇంతకుముందు ఏఎన్సీగా పనిచేసిన ఆయన ఈరోజు వచ్చి చాలా మన ఆనరబుల్ సీఎం గారికి బ్రీఫ్ చేయటం జరిగింది. అలాంటి ఎక్స్పర్ట్స్ని అన్నీ కూడా మనం తీసుకుంటారు రేపు తీసుకుని ఇంకా సమర్థవంత అధికారుల్ని, మన రిటైర్డ్ ఎక్స్పర్ట్స్ని అందరినీ కూడా పోలవరంలో తీసుకొచ్చి ఒక ప్రణాళిక ప్రకారం ముందుకెళ్లే అవకాశం ఉంది. ఎంతోమంది సమర్థవంతమైన అధికారులు ఉన్నారమ్మా. ఆ అధికారుల్ని జగన్మోహన్ రెడ్డి గారు తీవ్ర నిర్లక్ష్యం చేసి అసలు ఎవరిని తీసుకోకుండా ఈ రివర్స్ టెండరింగ్ అనే పేరుతో అవగాహన రాహిత్యం ఉన్న అధికారులందరినీ కూడా పోలవరం వేసి పోలవరం ఆటకెక్కించడం జరిగింది. 5% మేము అభివృద్ధి చేశామని అఫీషియల్ రివ్యూలో గత ముఖ్యమంత్రి గారు చెప్పారు. అసలు మాకు ఎక్కడ కనపడలే ఈ 5%. ఎట్టి పరిస్థితిలో కూడా వచ్చే ఫ్లడ్ సీజన్ కల్లా అధికారులందరినీ కూడా సమాయత్తం చేసి మొత్తం ఈ ఒక ప్రణాళిక ప్రకారం ముందుకెళ్లే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితిలో కూడా ప్రతి సోమవారం పోలవరం వచ్చి రివ్యూ చేసే అవకాశం ఉంది. గతంలో 72 సార్లు వచ్చారు ముఖ్యమంత్రి గారు. 72 సార్లు 2015 to 19 వచ్చారు. అట్లాగే ఒక సమర్థవంతమైన డాక్టరేట్ ఉన్నటువంటి నిమ్మల రామానాయుడు గారు జలవనరుల శాఖ మంత్రిగా వచ్చారు. గోదావరి జిల్లాకు చెందిన వ్యక్తి. ఆయనకు కూడా ఎంతో తపనుంది ముందుకెళ్లాలని. అందరూ సమన్వయంగా అధికారులు చంద్రబాబు నాయుడు గారి దశ దిశ నిర్దేశంతో జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు గారి ఆధ్వర్యంలో, అట్లాగే మా రిటైర్డ్ ఈఎన్సీ ఎం వెంకటేశ్వరరావు, మిగిలిన అధికారులందరూ కూడా సమన్వయంతో ముందుకెళ్ళి ఎట్టి పరిస్థితిలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్లు ఈ 3 ఫ్లడ్ సీజన్లు, 4 ఫ్లడ్ సీజన్లు అయినా కానీ ఎట్టి పరిస్థితుల్లో పూర్తవుతుందనే నమ్మకం ఉంది.
ఓకే.
ముఖ్యంగా గతంలో ఏదైతే నిర్ణయం తీసుకున్నామో 41 మీటర్స్కి ఎగువ కాపర్ డ్యామ్ మనం ఇప్పుడు పూర్తి చేస్తే గ్రావిటీ మీద కుడి ఎడమ కాలువలకు నీరు అవకాశం వచ్చే అవకాశం ఉంది. ఆ దిశగా చంద్రబాబు నాయుడు గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా అందరినీ సమన్వయంతో పనులు పరిగెత్తించి వచ్చే ఫ్లడ్ సీజన్కే కుడి ఎడమల కాలువల ద్వారా నీరు వచ్చే అవకాశం మాకు క్లియర్గా కనపడతా ఉంది.
లక్ష్మీనారాయణ గారు, పోలవరంతో పాటు సాగునీటి పెండింగ్ ప్రాజెక్టుల పూర్తి, అలాగే నదుల అనుసంధానం కార్యక్రమం విషయంలో ఈ 5 ఏళ్లు కూడా ఎలాంటి ప్రణాళిక, ఎలాంటి కృషి అవసరం అంటారు?
యుద్ధ ప్రాతిపదిక పైన పోలవరం నిర్మాణాన్ని పరుగులు తీయించాలి. దానికి కేంద్ర ప్రభుత్వం నిధులు సమకూర్చాలి. జాతీయ ప్రాజెక్టు. రాష్ట్ర ప్రభుత్వం తన బడ్జెట్ నుంచి ఉత్తరాంధ్ర, రాయలసీమ ఇతర ప్రాంతాలలో నిర్మాణంలో ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టుల యొక్క వాటికి నిధులు కేటాయించి వేగవంతం చేయాలి. అది హంద్రీనీవా, గాలేరు నగరి, వెలుగొండ, అలాగే మిగిలిపోయినటువంటి తెలుగుగంగ భాగాలు, ఉత్తరాంధ్రలో ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, లేకపోతే వంశధార రెండవ దశ, తోటపల్లి ఆధునీకరణ, లేకపోతే వంశధార నాగావళి నదుల అనుసంధానం, ఈ ప్రాజెక్టుల పైన ఎక్కడికక్కడ నిర్మాణం ఆగిపోయినటువంటి వాటిని ఇదే రీతిలో సమీక్షలు చేసి క్షేత్రస్థాయిలో నిధులు కేటాయించి నిర్మాణ పనులను వేగవంతం చేయాలి. ఒకటి. రెండో వైపున పోలవరాన్ని నుంచి ప్రకాశం బ్యారేజీ మీదుగా సోమశిల వరకు నదుల అనుసంధానం గతంలోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గోదావరి కృష్ణా పెన్నా అనుసంధాన పథకాన్ని ఆమోదించడం జరిగింది. గుంటూరు జిల్లా బాలాయపల్లి దగ్గర ఒక పెద్ద రిజర్వాయరు 70 టీఎంసీలతో నిర్మించడానికి కూడా ప్లాన్ చేశారు. దానికి ఈరోజు వెంటనే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, నిధులు కేటాయించాలి, టెండర్లు పిలవాలి, నిర్మాణ పనులు చేపట్టాలి. నదుల అనుసంధానాన్ని గురించి కూడా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రస్తావన చేయడం సముచితంగా ఉన్నది. అప్పుడు మాత్రమే అటు ఉత్తరాంధ్రకు కానీ ఇటు కరువు పీడిత రాయలసీమ ప్రాంతానికి కానీ పెండింగ్లో నిర్మాణంలో ఉన్నటువంటి ప్రాజెక్టులకు నీటి సమస్య పరిష్కారం చేయడానికి కానీ ఉపయోగపడుతుంది. అందువల్ల రాబోయే 5 సంవత్సరాలకి ఒక ప్రణాళికాబద్ధంగా కార్యాచరణను రూపొందించుకొని నిధులను సమకూర్చుకొని బడ్జెట్ నుంచి కేటాయింపులు చేసి ప్రాజెక్టుల వారీగా నిర్మాణ కార్యక్రమాలను సమీక్ష చేసుకుంటూ ముందుకు నడవాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉన్నది.
ఓకే, రైట్ సార్, ధన్యవాదాలు సార్ గోపాలకృష్ణ గారు, లక్ష్మీనారాయణ గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.